నేను యథార్థంగా అయితే ఇలాంటి వ్యక్తిగత విషయాలు చెప్పను సభలో కానీ మీకు బాగా అర్థం అవడం కోసం అంటే మీరు తెలియని వారని నా ఉద్దేశం కాదు ఒక మాట చెప్తాను ఒకప్పుడు నేను హైదరాబాద్ నుంచి కాకినాడ వెళ్ళడానికి గౌతమి ఎక్స్ప్రెస్ ప్రవచనం ఎక్కడో చేశాను చేసి ఆలస్యం అయిపోయింది జనాన్ని తప్పించుకుని నేను రైల్వే స్టేషన్ కి వెళ్ళకపోతే టైం అయిపోతుంది నేను ఆ పంచకట్టుతోటే అలాగే పెట్టి పట్టుకుని ఎక్కిశాను ఎక్కేస్తే పాపం నాకు తెలిసి అత్యంత ఆప్తుడు ఒక ఆయన ఏం చేశాడంటే పలహారం కట్టి తెచ్చాడు నాకు మధుమేహం ఏదో ఒకటి తినాలి కాదు పడిపోతా ఆయన పలహారం కట్టి తెచ్చి తినండి అన్నాడు నేనేం చేశానంటే నా బెర్త్ మీద పెట్టుకుని నా అప్పర్ బెర్త్ లోయర్ బెర్త్ మీద పెట్టి ఏసీ కంపార్ట్మెంట్స్ లో నల్ల కద్దాల నుంచి బయటవాడు కనపడ్డాడు అందుకని డోర్ దగ్గరికి వచ్చి కలుపు దగ్గర నిలబడి ఆయనతో అయ్యా చాలా సంతోషం అండి అని ఆయన్ని సాగనంపేసి రైలు కొంచెం వేగం పుచ్చుకుంటూ ఉండగా వచ్చేసాను వచ్చేసి నా పలహారం కోసం మెతికెళ్ళి లేకపోతే ఎవరిని అడుగుతానని ఎవరు తీసేసుకున్నారు అని ఏమో ఎవరైనా పొరపాటున తీసుకున్నారేమోనండి ఇక్కడ పెట్టిన పలహారం ఎవరైనా తీసుకుని పొరపాటున తీసుకోవడం చూశారు ఏంటంటే నలుగురు ఐదుగురు అడిగాను ఏమో ఎవరని చూడలేదండి అన్నారు అని వాళ్ళు తెచ్చుకున్న విప్పు తింటున్నారు మరి వాసన రాదా నీరత పడిపోయిన నాకు ఆకలేదా ఎంత బాధగా ఉంటుంది ఇంత మందిని జీవితంలో ఇన్ని పెట్టిన వాణ్ణి ఇన్ని పడించిన వాణ్ణి ఒక తినడానికి పండు కూడా లేక బాధపడ్డా ఎవరైనా ఒక్కళ్ళైనా గుర్తుపట్టే వాళ్ళు ఉంటారేమో అని పనున్న వాళ్ళే తిరిగి అటు ఇటు ఒక్క గుర్తుపట్టలా ప్రారంభం అంటే అలా ఉంటుంది ఆ కంపార్ట్మెంట్ లో ఉన్న ఒక వ్యక్తిని పిలిచి అడిగా బావి తర్వాత ఆగుతుందని అడిగాను కాజీపేట వరకు ఆగదండి అన్న ఎంతసేపు పడుతున్నారు రెండు గంటలు పడుతుంది అండి గంటన్న బాబు అక్కడ ఆగినప్పుడు చాలా నీరసంగా ఉన్నానయ్యా కొంచెం వెళ్ళి ఏదైనా తెస్తావా అన్న ఇది ఏసీ పోవచ్చు కదండి ముందుకు పోతుంది ఎక్కడో ఉంటాయి చీకట్లో ఇప్పుడు ఎవడు కొనుక్కుంటాడండి కాజీపేటలో ఎవడో తినవు అయినా మజ్జిగి ప్యాకెట్లు అవి అన వస్తే చూస్తాను అన్నాడు ఒక్కడొస్తే ఒట్టు కాజీపేటలో ఇంకా శరీరం పడిపోతుందేమో అన్నంత నీరస పడిపోయి బెర్త కూడా లేని వాళ్ళ అలాగే కూర్చుని అందరు వీడి దొంగాడా పెట్టించుకుపోతాడా ఎందుకు ఇలా కూర్చున్నాడు అనుకున్న సందర్భంలో వాడు వెళ్ళి అయ్యా మీరు చూసుకుని తినండి నాకు తెలీదు వాడిని అడిగితే నాలుగు ఇడ్లీ ఎప్పుడో పొద్దున్న ఉండిపోయి నువ్వు అంత అంటున్నావు తాకట్టి ఇస్తున్నానని ఇచ్చాడండి నేను కూడా వెస్ట్ హీల్స్ లో వచ్చానని ఇచ్చాడు అవు పొద్దున్న ఓ సాయంకాలం ఓ పొద్దున పొద్దున్న కాకినాని వెళ్ళాక అనారోగ్యం వస్తే చూసుకోవచ్చు అని గబ కలిగబడి కుక్క తింటుంది అలా తిని మంచి నీళ్లు దాగి బెర్తెక్కి పడుతుంది అవసరం తీరకపోతే అంత ఖేదం ఎందుకు పడాలంత కష్టం నేను అయా ఒక్క పూట మా ఇంటి పలహారానికి రెండి అని అడిగేటటువంటి ఆప్తులు ప్రేమ కలిగిన వాళ్ళు ఎందరో ఉండగా నేను రాలేనండి అని చెప్పిన ఉంటే ఒక్క బిస్కెట్ పెట్టేవాడు ఉన్నాడేమో అని అలవాటించిన రోజు ఒకటి ఎక్కడదంటే నా పాపము నాకు ప్రతిబంధకంగా వచ్చి దుఃఖంగా నిలబడింది ఈ దుఃఖం నీ కొద్దంటా ఆదిత్య హృదయ చరు అగ్నిహోత్రంలా పాపాన్ని పాల్చు వేదా భరించగలిగే శక్తిని సర్వ పాప ప్రణాశనం